హలో అండి, నమస్తే. Welcome back to my channel Iddarammailatho. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీ అందరితో చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. చాలా రోజులైందండి అసలు వ్లాగ్ అప్లోడ్ చేసి మన ఛానల్ అయితే. సో నేను చాలా స్టార్ట్ చేసింది వ్లాగ్స్ ఛానల్ అనమాట. కానీ మధ్యలో అలా కంటెంట్ చేంజ్ అయ్యి అలా అయిపోయిందనమాట. సో ఇంకా ఇప్పటి నుంచి కంటెంట్ వీడియోతో పాటు అలాగే అప్పుడప్పుడు నా వ్లాగ్స్ కూడా వస్తుంటాయి, వీటిని కూడా చూడండి. సో అలాగే ఈరోజు ఈ వీడియోలో మేమైతే ఇల్లు అయితే షిఫ్ట్ అవుతున్నామండి. సో ఇల్లు కాదండి, ఊరే షిఫ్ట్ అవుతున్నాం అనమాట. ఊరు కూడా కాదు, ఏకంగా స్టేటే షిఫ్ట్ అవుతున్నాం. సో ప్రజెంట్ అయితే మేము కర్ణాటకలో ఉన్నాం అనమాట. కర్ణాటక నుంచి తెలంగాణకైతే షిఫ్ట్ అవుతున్నాం అనమాట. సో ఎక్కడికి షిఫ్ట్ అవుతున్నాం అదంతా కూడా నేను ఈరోజు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. అలాగే కొత్త ఇల్లు చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో కొత్త ఇల్లు, స్కూలు అవి రెండు కూడా searching చేస్తున్నాం ఈ వీడియోలో అయితే. సో ఒక 2 హౌసెస్ అయితే చూసాము. సో అందులో ఒక కన్ఫర్మ్ అయితే చేసామన్నమాట. సో అది ఏ హౌస్ చూడాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు తెలుస్తుంది. సో ఇంక ఇక్కడైతే ఇంకా మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఇంకా లేచి ఇంకా కాఫీ అయితే పెడుతున్నానండి. ఇక్కడ మాకైతే నైట్ వస్తాయి పాలు. ఇంకా నైటే కాజేసి ఫ్రిడ్జ్లో అయితే ఉంచేస్తాను. ఇంకా మార్నింగ్ లేవగానే దాని మీద మీగడంతా తీసేస్తాను అనమాట. బాగా వచ్చి ఉంటుంది మీగడైతే. సో ఇంకా మీగడంతా తీసి ఇంకా ఇక్కడ పాలు కాచి ఇంకా కాఫీ అయితే చేస్తున్నానండి ఇక్కడ. ఇక మార్నింగ్ లేచామంటే కాఫీనో టీనో ఏదో ఒకటి ఉండాలండి. ఇంకా అది తాగితేనే డే అయితే స్టార్ట్ అవుతుంది. సో నాకైతే మార్నింగ్ అంటే చాలామంది టీ తాగుతుంటారు, నాకైతే కాఫీనే అలవాటు అనమాట. సో మార్నింగ్ లేచి కాఫీ అయితే మంచిగా తాగేస్తాను నేను, మా వారైతే. సో అది కాదని ఇప్పుడు వీకెండ్, సో బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయాలి. వెజిటేబుల్స్ అయితే ఏం లేదండి మాకైతే. మేమున్న ప్లేస్లో అయితే సండే అవుతుంది మార్కెట్ అయితే. సో ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. సో సాటర్డే అంటే ఇంకా వెజిటేబుల్స్ అయితే ఏం లేదు, ఇంకా సేమియా ఉప్మా చేయాలని పెట్టాను. సో ఇక్కడైతే మంచిగా కాఫీ అయితే తాగుతున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి, చివరి వరకు చూడండి. మేము ఒక 2 హౌసెస్ అయితే చూసామండి అక్కడ. సో ఆ 2 హౌసెస్లో ఒక ఇల్లు అయితే ఫైనల్ చేసాము. సో అందుకే ఆ ఇంటికి వెళ్తున్నాం మేమైతే. ఇక నేనైతే ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. సో ఇది వచ్చేసి రోస్టెడ్ బాంబినో వర్మిసెల్లి అండి, చాలా బాగుంటుంది. సో నేనైతే ఇది ఒక 1 ఇయర్ నుంచి అయితే యూజ్ చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట సేమియా ఉప్మా. సో వీక్లీ వన్స్ కంపల్సరీ చేస్తాను నేనైతే. కానీ ఇది రోస్టెడ్ అయితే చాలా బాగుంటుంది మామూలు ప్లేన్ కన్నా. మనం ఇంకా వేయించాల్సిన అవసరం ఉండదు. సో డైరెక్ట్గా వేసేయడం అనమాట. మనం ఏంటంటే ప్లేన్ తీసుకుంటే మళ్ళీ దాన్ని రోస్ట్ చేసి మనం అయితే ఉప్మా చేసుకుంటాం కదా, దీన్ని అయితే రోస్ట్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో డైరెక్ట్గానే అలాగే వేసేయడమే. సో ఇక్కడైతే నేను ఇంకా వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నానండి. సో ఇందులో అయితే ఏం లేదు అసలు ఇంట్లో వెజిటేబుల్స్, ఓన్లీ ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి ఉన్నాయన్నమాట. సో ఇంకా వాటిని వేసేస్తున్నాను ఇక్కడ. సో దీనికి క్యాప్సికమ్ వేయాలండి ఉప్మాకైతే, చాలా బాగుంటుంది సేమియా ఉప్మాకు. క్యాప్సికమ్ ఉంటే వేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే.
సో ఇక్కడైతే నేను ఇంకా వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నానండి. మా పిల్లలైతే ఇంకా పడుకున్నారు. సో ఇంకా వాళ్ళు లేవగానే వాళ్ళకు పాలు అలాంటివి ఏమి అలవాటు లేదనమాట. సో డైరెక్ట్గా ఇంకా టిఫినే పెట్టేస్తానండి. పాలు ఇవ్వాలనుకుంటే ఈవినింగ్ టైంలో అలా ఇస్తాను. ఇంకా మార్నింగ్ అయితే డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ తినేస్తారనమాట. అందుకే నేను తొందరగా 7:30, 8 కంతా నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తానండి. సో ఇంకా లేవగానే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తినేస్తారు. మళ్ళీ పాలు అది తాగారనుకోండి అస్సలు ఇంకా తినరు. అది కాదు ఇంకా పాప స్కూలు కూడా ఓపెన్ చేస్తారు కదా. ఇప్పుడైతే మేమైతే స్కూల్కి వేయలేదులేండి ఇక్కడ, ఎందుకంటే షిఫ్ట్ అయిపోతున్నాం కదా, ఇంకా అక్కడే చూస్తున్నాం స్కూల్ అయితే. సో ఈరోజు స్కూల్ కూడా చూసేస్తున్నాం మేమైతే. ఒక 2 స్కూల్స్ అయితే అనుకున్నాము సిబిఎస్ఈ సిలబస్ ఉన్నవి. సో అందులో ఒకటి ఫైనల్ చేసి ఇంకా స్కూల్కి అయితే జాయిన్ చేపిస్తున్నామండి. సో ఇక్కడైతే ఇంకా నేనైతే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. సో చాలా బాగుంటుందండి, రోస్టెడ్తో ట్రై చేయండి ఈసారి అయితే. చాలా సింపుల్ అండి. ముందు ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇంకా పప్పులు ఉంటాయి చూడండి, మినప్పప్పు, శనగపప్పు అవి వేసుకున్నాను అనమాట. ఈ కరివేపాకు చూడండి 2 వీక్స్ అయింది నేను తీసుకొని, ఎంత ఫ్రెష్గా ఉందో అసలు. అంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కొంతమంది బ్లాక్ అవుతుంది అంటారు కదా, అంటే మనం అలాగే కాడకాడలు అలాగే పెట్టాలండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేను తీసుకుని ఒక 10 to 15 days అవుతుందనమాట. అలాగే ఉంచాను ఫ్రిడ్జ్లో, చాలా బాగుంది, అలాగే ఫ్రెష్గా ఉందనమాట. సో ఇక్కడ ఇదొక టిప్ అండి. సో మనము గ్యాస్ అయితే బాగా క్లీన్గా ఉంచుంటాం అనమాట. సో మనము వంట కలిపేటప్పుడు స్పూన్ అలాగే ఉంచేస్తాం చాలామంది అయితే. సో అలా ఉంచడం కన్నా మనం ఇలా ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని దాని మీద అలా పెట్టుకుంటే స్పూన్ని, అది గ్యాస్ స్టవ్ అయితే పాడవకుండా అలాగే నీట్గా ఉంటుంది. సో ఇదొక చిన్న టిప్ అనమాట. సో ఇంకా ఇక్కడైతే ఆనియన్స్ అవన్నీ వేగుతున్నాయండి. సో తర్వాత ఇంకా వాటర్ పోసుకొని ఇంకా నేనైతే ఒక కప్పుకు 1.5 కప్ అయితే వాటర్ వేసానండి. మీకు కావాలంటే 1 కప్ వేసుకోవచ్చు. సో మా పిల్లలకు కొద్దిగా మెత్తగా ఉండాలి. సో మీకు ఇంకా పొడి పొడిగా కావాలంటే 1 కప్పు అలా వేసుకోండి, సరిపోతుంది. సో నేనైతే ఇక్కడ 1.5 కప్ వేసాను అనమాట. ఒక గ్లాసు సేమియాకు 1.5 కప్పు వాటర్ అయితే వేసుకున్నానండి. సో పిల్లలు కొద్దిగా మెత్తగా ఉంటే తింటారనమాట. అది కాదు మా చిన్న పాప ఉంది కదా, సో తన కోసం ఇలా వేస్తున్నాను. సో చివరిలో కొద్దిగా కొత్తిమీర అలా ఇది లెమన్ ఉంటే పిండుకోండి, చాలా బాగుంటుంది. సో ఫైనల్గా ఉప్మా అయితే రెడీ అయిపోయింది అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి ఇది రోస్టెడ్ అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనది పచ్చిదైతే కొద్దిగా అంటే ప్లేన్ అయితే కొద్దిగా పచ్చి పచ్చిగా అనిపిస్తుంది తింటే, కానీ ఇది తింటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది టేస్ట్ అయితే. ఇంకా మా చిన్న పాపకైతే తినిపిస్తున్నానండి. ఇంకా లేచింది కదా, ఇంకా లేచిన వెంటనే కొద్దిగా అలా ఫ్రెష్ అప్ చేసి తినిపిస్తున్నాను అనమాట. సో తనకు చెప్పాను కదా పాలు అవి ఇవ్వను, ఇవ్వాలనుకుంటే ఈవినింగ్ టైంలో ఏదైనా ఇస్తాను. ఇంకా మార్నింగ్ అయితే డైరెక్ట్ టిఫిన్ అనేది పెట్టేస్తానండి. సో ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా మొబైల్ చూసుకుంటూ తింటుంది.
సో మా పాపతోనే నాకు కొద్దిగా వీడియోస్ తీయడం చాలా కష్టం అండి. సో చాలా అల్లరి అనమాట, అస్సలు వీడియో తీయనీయదు. ఈ వీడియోలో మీరు చూస్తారు తన అల్లరి ఎలా ఉంటుందో. సో నేను ఇన్ని రోజులు రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయలేకపోవడానికి ఇది రీజన్ అనమాట. సో అస్సలు వీడియో తీయనీయడండి. ఏదైనా ఒక నేను ట్రైపాడ్ పెట్టి అలా కెమెరా పెట్టాను అనుకోండి, సో ఇంకా దాన్ని లాగేస్తుంటుంది అనమాట. ఈ గ్యాప్లోనే అప్పుడే డ్రెస్ అయితే చేంజ్ చేసేసింది. సో వాటర్ అయితే పోసేసుకుంది అనమాట. ఇంకా కొద్దిగా తడి ఉన్నా ఉంచుకోదు. వాటర్ తాగేటప్పుడు కొద్దిగా పోసుకుంది. ఇంకా కొద్దిగా తడి ఉందనుకో అస్సలు ఉంచుకోదనమాట. డ్రెస్ అయితే చేంజ్ చేయాలనుకుంటుంది. సో ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేశానండి. ఇంకా ఇంటికైతే రోజు ఒక పిల్లి వస్తుంది, అది మా కాంపౌండ్లోనే ఉంటుంది. సో దానికైతే పాలు పెట్టేసింది మా బుడ్డది. సో ఇంకా వాళ్ళ నాన్న వెళ్తే తనకు హెల్మెట్ ఇచ్చి ఇంకా బాయ్ చెప్తుందనమాట. సో ఇంకా మా పెద్ద పాప కూడా లేచిందండి. సో తను కూడా ఇంకా ఫ్రెష్ అప్ అవుతుందనమాట. సో ఇంకా బయట చూడండి, నైట్ అయితే బాగా వర్షం వచ్చింది. సో ఇంకా ఇలా వాటర్ అయితే ఇలా ఉండిపోతాయి అన్నమాట ఇంటి ముందర. సో దాన్ని తుడవాలి ఇంకా. సో ఇలాగే ఉంటుందండి మా హౌస్ అయితే. ఖాళీ ప్లేస్ ఉంటుంది బయట అయితే. సో ఎవ్వరు ఏ బిల్డింగ్స్ ఉండవు, మాది లాస్ట్ బిల్డింగ్. సో ఇంకా ఇంట్లో కూడా కొద్దిగా నీట్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. మా పాప కొద్దిగా తింది, కొద్దిగా వదిలేసింది అనమాట. ఇలా చూస్తున్నారు కదా. ఇంకా ఇప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ అనమాట నా రొటీన్. టిఫిన్ అయితే అయింది. సో ఇంకా తినాలి నేనైతే. మా పాప మా వారు తిని వెళ్ళిపోయారు. ఇంకా మా పెద్ద పాప నేను తినాలి. ఇంకా ఇక్కడైతే మార్నింగే వాషింగ్ మిషన్కి వేసేస్తున్నానండి బట్టలు. ఎందుకంటే క్లైమేట్ ఏ టైంలో ఎలా ఉంటుందో అస్సలు చెప్పలేము. ఒక్కొక్కసారి ఎండ ఉంటుంది, ఒక్కొక్కసారి మబ్బు పడుతుంది, ఒక్కొక్కసారి వర్షం వచ్చేస్తుంది. సో అందుకే మార్నింగే మిషన్కి వేసేస్తాను అనమాట బట్టలు అయితే. సో ఇంక ఇక్కడైతే మా చిన్నది చూడండి, అన్ని లిక్విడ్స్ ఇచ్చేస్తుంది. రోజు అనుకో ఒక అలవాటు అనమాట. నేను వాషింగ్ మిషన్ బట్టలు వేస్తే తనకు బయట ఉన్న లిక్విడ్ తెచ్చి ఇస్తుంది చేతికి. సో చాలా హెల్ప్ చేస్తుంది రోజు, ఇది ఒక డ్యూటీ తనదైతే. ఇక ఇక్కడ చూడండి వీడియోకి ఎలా పోజిస్తుందో. చెప్తున్నాను నేనైతే కెమెరాని టచ్ చేయొద్దని. సో అందుకే చూస్తూ నిలబడింది, లేదంటే వెళ్ళి పీకేస్తుంది మొబైల్ను, ట్రైపాడ్ని పీకి పీకి పడేస్తుంది అనమాట. సో నేను చెప్తే కొద్దిగా కుదురుగా అలా ఉంది. సో ఇంక ఇక్కడైతే ఇంకా బట్టలు అయితే వేసేసానండి. సో ఇంక ఇప్పటి నుంచి మళ్ళీ ఇంట్లో పనులు అయితే స్టార్ట్. ఇంకా ఇక్కడైతే రూమ్లో సదురుతున్నానండి బెడ్ అయితే. సో చూడండి ఎలా చేస్తుందో, అస్సలు ఒక్క పని కుదురుగా చేయనీయదు. సో మీకు చూస్తే అర్థమైపోతుంది కదా నేను రెగ్యులర్గా ఎందుకు వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదని. సో ఎందుకనమాట, కంటెంట్ వీడియోస్ అయితే కొద్దిగా తను పడుకున్నప్పుడు చేసేస్తానండి 1 అవర్లో. కానీ ఇలా వ్లాగ్స్ తీయాలంటే చాలా కష్టం మా బుడ్డి దాంతో, అస్సలు తీయనీయదు. సో అందుకే నా వ్లాగ్ వీడియోస్ చాలా తక్కువైనాయి మన ఛానల్లో. కానీ ఇప్పటి నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంక ఇక్కడైతే బెడ్ అయితే సర్దేశానండి. చూడండి ఎలా పీకడానికి వెళ్తుందో. సో ఇంక ఇక్కడైతే తను ఆడిస్తున్నాను నేనైతే. సో తనకు చాలా ఇష్టం, వాళ్ళ నాన్నైతే రోజు ఇలా ఆడిస్తారనమాట. అలా బెడ్ మీద నిలబెట్టి అలా జంప్ చేయమంటే చేస్తుంది. సో వాళ్ళ నాన్న డ్యూటీ ఇది. సో రోజు వాళ్ళ నాన్న అలా ఆడిస్తూ ఉంటారు. ఇప్పుడైతే నేను ట్రై చేస్తున్నాను ఆడించడానికి.
ఇక ఇక్కడైతే మా వారు కాల్ చేశారండి. సో ఇంకా ఇల్లు చూడడానికి అంటే తను ఆల్రెడీ చూసారనమాట ఇల్లు. సో ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, ప్రజెంట్ ఎక్కడున్నాం ఎక్కడికి వెళ్తున్నామని. సో ఇప్పుడైతే మేము ప్రజెంట్ బీదర్ పక్కన ఒక పల్లెటూరులో అయితే ఉంటున్నామండి. బీదర్ నుంచి ఒక 30 కిలోమీటర్స్లో ఒక పల్లెటూరులో అయితే ఉంటున్నాము. సో ఇప్పుడైతే మేము నారాయణఖేడ్కి అయితే షిఫ్ట్ అవుతున్నాం అనమాట తెలంగాణలో. అంటే మేమున్న ప్లేస్ నుంచి ఒక 40 కిలోమీటర్స్ అవుతుందండి నారాయణఖేడ్ అని, అది తెలంగాణనే వస్తుందన్నమాట. సో అక్కడికైతే షిఫ్ట్ అవుతున్నామండి. సో మా వారు అప్పుడే చూసారనమాట హౌసెస్. ఒక హౌసెస్ కాదండి, ఫస్ట్ ఒక 2 స్కూల్స్ అనుకున్నాం మేమైతే. సిబిఎస్ఈ సిలబస్ ఉన్నది ఒక 2 స్కూల్స్ అయితే చూసారు. ఆ స్కూల్స్కి దగ్గరున్న ఏరియాలో మేమైతే ఇల్లు చూడాలనుకుంటున్నాం అనమాట. సో అలాగే మనకు స్కూల్ నచ్చాలి, ఏరియా కూడా మంచిగా ఉండాలండి. సో ఏరియా బాగుండాలి, ఇల్లు కూడా బాగుండాలి. ఫస్ట్ స్కూలు ఏరియా మంచిగా ఉంటే ఇంకా ఇల్లు అయితే చూసుకోవాలనుకుంటున్నాము. ఒక 2 స్కూల్స్ అయితే చూశారు. సో నేనైతే అక్కడికి వెళ్ళి ఫైనల్ చేయాలన్నమాట, ఏ స్కూల్ మంచిగా ఉందా లేదా, అలాగే అక్కడ ఉన్న ఏరియా మంచిగా ఉందా లేదా అది చూసుకొని నేనైతే ఒక ఇల్లు అయితే ఫైనల్ చేశానండి ఆల్రెడీ. సో ఇప్పుడు అదే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా వాళ్ళ నాన్నైతే కాల్ చేశారు వెళ్ళాలని. సో ఇంక ఇక్కడైతే పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నానండి, ఆయిల్ అయితే పెడుతున్నాను.
ఇంకా ఉంది, ఇంకా అంటిస్తాగా మొత్తం అంటియాలి కదా.
సో డైలీ కంపల్సరీగా ఆయిల్ అయితే పెడతాను అనమాట ఇద్దరు పిల్లలకి.
ఇలా కొద్దిగా ఆయిల్ అంతా జుట్టుకు పట్టాలి.
సో ఇంకా ఇక్కడ పిల్లలకి ఆయిల్ పెట్టేసి ఇంకా స్నానం చేపించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వెళ్ళాలనుకుంటున్నాం మేమైతే.
నేను చెప్తా అప్పుడే చాలే. హాయ్ అండి, ఇప్పుడైతే 10 అయితే టైం అయితే 10:30 అవుతుందన్నమాట. మా వారైతే కాల్ చేశారు. చెప్పాను కదా మేమైతే షిఫ్ట్ అవుతున్నామని ఊరైతే. సో ఇక్కడ నుంచి నారాయణఖేడ్ అంటే మేమున్న ప్లేస్ నుంచి ఒక 40-45 కిలోమీటర్స్ అలా అవుతుందన్నమాట. సో మధ్యాహ్నం 1:30కి అలా బస్సు ఉందన్నారండి. సో మేమైతే బస్సుకి వెళ్తాం, మా వారైతే బైక్ మీద వచ్చేస్తారనమాట మాతో పాటు. సో ఎందుకంటే 40 కిలోమీటర్స్ అంటే పిల్లలతో ఇబ్బంది అవుతుంది బైక్ మీద జర్నీ అంటే. సో అది కాదని ఎండ కూడా సుర్రుమంటుంది, ఈవినింగ్ అలా వర్షం వచ్చేలా ఉందనమాట. ఎండలు అయితే బాగా ఉన్నాయి. సో రిస్క్ ఎందుకని ఇంకా వెళ్ళేటప్పుడు అయితే బైక్ మీద అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు. సో 1:30కి ఉందంటే ఎగ్జాక్ట్ బస్ అయితే. సో ఆ టైంకంతా ఇంకా పిల్లలకి ఇంకా లంచ్ అంతా తినిపించేయాలి. ఇంకా నేను కూడా తెలియదు, మామూలు నార్మల్గానే ఇంట్లో పనులు చేసుకుంటున్నారు. ఇంకా సడన్గా ఇంకా వెళ్ళాలన్నారు కదా, ఇంకా వెంట వెంటనే ఇప్పుడైతే మొత్తం వంట కూడా చేసి కంప్లీట్ చేసేయాలి నేనైతే ఇప్పుడు. సో వెళ్ళిన తర్వాత మేము ఒక కొంతమందితో కనుక్కున్నాం అనమాట అక్కడ ఉన్న వాళ్ళతో. ఇంతకుముందు మా వారు స్టాఫ్ వెళ్ళారు కొంతమంది అప్పుడే ఆల్రెడీ. సో వాళ్ళు ఏమన్నారంటే ఒక 2 ఆప్షన్స్ ఇచ్చారు, 2 స్కూల్స్ అనమాట. ఫస్ట్ మేము స్కూల్ చూసిన తర్వాత ఇల్లు చూడాలనుకున్నాము. సో ఒక 2 స్కూల్స్ అయితే అనుకున్నాం. సిబిఎస్ఈ అయితే 2 ఉన్నాయి ఆ ఊర్లో. సో ఆ 2 సిబిఎస్ఈ స్కూల్స్ అయితే చూస్తాము. సో ఏరియాని బట్టి అలాగే మనకు స్కూల్ పక్కనే నాకు ఇల్లు దొరకాలండి. ఎందుకంటే మా చిన్న పాపను కూడా అప్పుడప్పుడు తీసుకెళ్తూ ఉంటే మాకు తనకు అలవాటు అవుతుంది కదా. నాకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఇల్లు చూసుకుంటాం మేము అక్కడ స్కూల్కి అయితే. సో చూడాలి వెళ్ళిన తర్వాత ఏ స్కూల్ అయితే ఆ స్కూల్కు పక్కనే ఇల్లు దొరికేలా చూసుకుంటాం అనమాట.
అది కూడా ఏరియా కూడా ఇంపార్టెంట్ అండి. ఏరియా ఎలా ఉంటుందో తెలియదు కదా. సో ఫస్ట్ స్కూల్ ఏరియా చూసుకున్న తర్వాత ఇల్లు అయితే చూసుకుంటాం మేము ఫస్ట్. సో ఇంకా నేను మళ్ళీ వ్లాగ్ కొద్దిగా లెంత్ అవుతుంది. సో డైరెక్ట్గా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత స్కూలు అలాగే ఇల్లు కూడా అంత మొత్తం షేర్ చేసుకుంటాను. చూస్తున్నాను వీడియో అయితే.
సో ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయామండి, బస్సులో వెళ్తున్నాము. చెప్పాం కదా ఒక 40 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట మేము ఉన్న ప్లేస్ నుంచి నారాయణఖేడ్. సో క్లైమేట్ ఎలా ఉంటుందో చెప్పలేము. అయినా మేము ఎక్కువ బైక్ మీద అయితే జర్నీ చేయము. ఏమంటే ఒక 10 కిలోమీటర్స్ లోపల ఉంటేనే బైక్ మీద వెళ్తామండి. ఇలా 10 కిలోమీటర్స్ పైన ఉండి 20-30 కిలోమీటర్స్ అలా ఉన్నాయంటే అస్సలు బైక్ జర్నీ అయితే అస్సలు చేయము. అది కాదని క్లైమేట్ కూడా సరిగా ఉండదు, వర్షం వస్తుంటుంది, ఎండలు ఉంటుంటాయి. సో క్లైమేట్ కూడా సరిగా ఉంటుంది కదా. క్లైమేట్ సంగతి పక్కన పెడితే మేము లాంగ్ జర్నీ అయితే బైక్ అయితే ప్రిఫర్ ఇంకా ఇక్కడ మా వారైతే బైక్ మీద వచ్చేస్తున్నారు, మేమైతే బస్సుకి వచ్చేసామండి. సో ఇక్కడైతే మేము ఫస్ట్ ఒక నెక్సస్ స్కూల్ అయితే అనుకున్నాం అనమాట. ఇది CBSE సిలబస్సే. సో ఇదేంటంటే స్కూల్ అయితే బాగుందండి, కానీ ఊరు బయట ఉందన్నమాట అసలు. సో ఊరు బయట ఉంది, ఏరియా కూడా అనిపించలేదు మంచిగా. సో ఇక్కడైతే ఒక ఇల్లు చూసాము, అదైతే మీకు చూపిస్తానండి. సో చూస్తున్నారు కదా, ఆ స్కూల్కి కొద్దిగా దగ్గరలోనే ఉంటుంది. సో ఇదనమాట డబల్ బెడ్రూము. కానీ చూస్తే బూత్ బంగ్లాలా ఉందండి, మీకు చూడడానికి ఇలా ఉంటుంది కానీ చాలా డస్ట్, అస్సలు ఎన్ని ఇయర్స్ నుంచి ఖాళీగా ఉంచారో ఏమో అనేటట్టు ఉందనమాట. సో ఎందుకంటే డౌట్ వచ్చి ఇంకా మేమైతే ఇది క్యాన్సిల్ చేసుకున్నాం, ఈ ఇల్లు అయితే వద్దనుకున్నాం. అది కాదని ఏరియా కూడా చాలా అంటే ఏరియా కూడా మంచిగా లేదనమాట, నచ్చలేదు నాకు. అది కాదని స్కూల్కి వెళ్ళే దారిలో రోడ్డు అస్సలు సరిగా లేదండి, మట్టి రోడ్డు గుంతలు గుంతలుగా ఉంటుంది. సో స్కూల్కి వెళ్ళాలంటే కూడా భయంగా ఉంటుందన్నమాట, రోడ్డు అంత ఇది ఉంది. అసలు మాకు అది ఏరియా కూడా నచ్చలేదు, ఆ ఇల్లు కూడా అంతగా లేవండి అక్కడ. సో స్కూల్ అయితే బాగుంది కానీ మాకు ఏరియా నచ్చలేదు, స్కూల్ కూడా సారీ అండి, ఇల్లు కూడా నచ్చలేదు అనమాట. అక్కడ దగ్గరలో కూడా మంచి మంచిగా ఇల్లు అయితే ఏం లేదు, అంటే అన్నీ మెయిన్ రోడ్డుకు ఉన్నాయన్నమాట. మా కాంపౌండ్ వాల్స్ అలా ఏం లేదు, డైరెక్ట్ కింద షాపులు పైన ఇల్లు అలా ఉన్నాయన్నమాట. మాకేంటంటే కొద్దిగా సేఫ్టీగా ఉండాలంటే కొద్దిగా కాంపౌండ్ వాల్ అలా ఉంటేనే మాకు మంచిగా. కానీ ఆ ఏరియాలో అసలు కాంపౌండ్ వాల్సే లేవు. కానీ ఏరియా కూడా అంతగా నచ్చలేదు, రోడ్స్ సరిగా లేవు స్కూల్కి వెళ్ళాలంటే. సో ఇల్లు చూసారు కదా, ఇదైతే డబల్ బెడ్రూమ్ చూద్దామని వచ్చామన్నమాట పైకి. అస్సలు నచ్చలేదండి. సో వాళ్ళని అడిగితే ఒక వన్ వీక్ ముందు నుంచే ఖాళీగా ఉంది, ఇంతకుముందు ఉన్నారన్నారు. కానీ చూస్తే కొన్ని సంవత్సరాల నుంచి ఇల్లు ఖాళీగా ఉన్నట్టు అనిపించింది. సో ఇదైతే క్యాన్సిల్ చేసేసుకున్నామండి. సో ఇది చూస్తున్నారు కదా విండో ఎలా ఉందో, ఓపెన్ ఉంది అస్సలు. అది ఓపెన్ చేస్తే చాలు మొత్తం ఖాళీగా ఉందన్నమాట. మా పిల్లలు ముందే అల్లరి, కొద్దిగా తొంగి చూస్తే కింద పడిపోయేలా ఉందన్నమాట. అసలు నచ్చలేదండి. కానీ డబల్ బెడ్రూమ్ అన్నందుకు కొద్దిగా చూద్దామని పైకి వచ్చాం కానీ సో ఇల్లు అయితే సరిగా నచ్చలేదు ఇది. సో ఇంకా ఇక్కడైతే ఇంకా వేరే స్కూలు చూడాలని ఇంకా బయలుదేరామండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే పల్లవి మోడల్ స్కూలు, ఈ ఇయర్ స్టార్ట్ అయిందంట.
నాకైతే భలే నచ్చిందండి. సో ఇది పల్లవి మోడల్ స్కూల్ అంటే చాలా మంచిదనమాట. సిటీలో వినే ఉంటారు. సో అది బ్రాంచ్ అనమాట, కొత్తగా స్టార్ట్ చేశారండి ఇక్కడ. సో ఈ ఏరియా కూడా నచ్చింది. అలాగే ఇక్కడ కూడా ఇల్లు కూడా చాలా బాగున్నాయి. సో ఇంకా ఇక్కడైతే ఒక ఇల్లు చూస్తున్నాము. ఇంకా ఫైనల్ ఇల్లు ఇదే అనమాట. ఇంకా మేమైతే ఈ ఇల్లు అయితే సెలెక్ట్ చేసుకున్నాము, చూస్తున్నారు కదా. సో ఈ ఇల్లు అండి. సో తర్వాత నేను మళ్ళీ నేను వీడియోలో క్లియర్గా చూపిస్తాను ఇల్లు అయితే. సో మేము ఉండాలనుకోలేదు కదా, తీసుకుంటామో లేదని అలా కొద్దిగా పైన పైన అలా వీడియో అయితే చేశానండి. సో ఈ ఇంటికి వచ్చేస్తున్నాం మేమైతే త్వరలో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.